మనం బయట water bottle కొన్నప్పుడు water bottle మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. వాటర్కి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుందా? మనం సాధారణంగా మార్కెట్లో ఏ వస్తువైనా ఫుడ్ అయినా కొన్నప్పుడు వాటి మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. అలానే water bottle మీద కూడా ఉంటుంది. కానీ ఫుడ్ అయితే ఎక్స్పైరీ అవుతుంది, కానీ వాటర్ ఎక్స్పైరీ అవుతుందా? మీకు ఎప్పుడైనా ఈ సందేహం వచ్చిందా? నిజానికి వాటర్కి ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు. లైవ్ సైన్స్ నివేదిక ప్రకారం వాటర్కి ఎక్స్పైరీ డేట్ లేదు. కానీ వాటర్కి ఎక్స్పైరీ డేట్ ఎందుకు వేస్తారు? ఎక్స్పైరీ డేట్ అనేది వాటర్కి కాదు, వాటర్ ఉన్న బాటిల్కి మాత్రమే. Water bottle expiry date అయితే ఆ ప్లాస్టిక్ బాటిల్స్లో ఉన్న కెమికల్స్ అనేవి వాటర్లో మిక్స్ అవుతాయి. ఈ ప్లాస్టిక్లోని కెమికల్స్ అన్నీ వాటర్లో మిక్స్ అయినప్పుడు ఆ వాటర్ తాగడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. ప్లాస్టిక్ వల్ల ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయి అన్నది అందరికీ తెలుసు కదా. సో ఇదే మాట రీజన్, ఎక్స్పైరీ డేట్ బాటిల్కి మాత్రమే, వాటర్కి కాదు. వాటర్ అనేవి ఎప్పటికీ చెడిపోవు. ఫ్రెండ్స్, ఈ విషయం మీరు ఇప్పుడే తెలుసుకున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని interesting facts కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.